హలో అండి, నమస్తే. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు మా తోటలో రెడ్ జామ పళ్ళు హార్వెస్ట్కి వచ్చాయండి. కొంచెం ఎక్కువగానే దొరుకుతాయండి ఇవాళ. చూసారా మీరు ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా? ఇది హార్వెస్ట్కి వచ్చింది, ఇవి హార్వెస్ట్కి వచ్చాయి. పైన చూడండి, అది హార్వెస్ట్కి వచ్చింది. అండ్ ఇంకా వెనకాల చాలా ఉన్నాయండి. చాలా కాయలు దొరుకుతాయి. అన్నీ ఒక్కసారే హార్వెస్ట్కి వచ్చాయి. చాలా బాగుంటుందండి ఇది. మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదండి, టేస్ట్ చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే క్వాలిటీ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కొంచెం వాటరీగా, మనకి మామూలు జాంకాయ కంటే ఇది కూడా భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందన్నమాట తింటుంటే. ఈ ఎర్ర జాంపండు మీరు ఎప్పుడైనా తిన్నారా? ఎందుకంటే ఇది మార్కెట్లో దొరకవు కదండి ఈ జాంపళ్ళు. కాబట్టి మీరు కూడా ఒక మొక్క కొనిపెట్టుకోండి. కిందైనా సరే, నేలలో అయినా సరే, టబ్బుల్లో అయినా సరే, టెర్రస్ పైన అయినా సరే, కొంచెం ఎయిటీన్ ఇంచెస్ ట్వంటీ ఇంచెస్ కుండీలో పెట్టుకున్నారంటే మూడు నాలుగేళ్ళు అసలు మీకు పెట్టిన ఆరు నెలలకే కాపొచ్చిందండి నాకు. అసలు చూడండి ఎంత బాగున్నాయంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రెండు వానలు పడ్డాయి కదా, ఎంత బాగా వచ్చాయో అసలు. చూడండి అసలు ఎన్ని వచ్చాయంటే నిజంగా ఇవి చాలా అద్భుతంగా ఉంటాయండి. మామూలు జామ పండు కంటే కూడా చాలా ఎక్కువ అనమాట. చూడండి చాలా టేస్ట్ ఉందండి అసలు, ఎంత బాగుందో అనమాట అసలు. చూడండి ఎన్ని కాయలు దొరికాయో చూడండి, చాలా కాయలు దొరికాయండి. ఇంకా పైన ఉన్నట్టున్నాయి, కోస్తున్నాను నేను. ఇంకా వెనకాల కూడా ఉన్నాయండి, అటు పక్కన కూడా ఉన్నాయి, అవి కూడా కోద్దాం మనం. చూడండి బాగానే దొరికాయండి. ఒక ఇరవై కాయల దాకా దొరికాయని అని అనుకుంటుంది, దొరుకుతాయి అనుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగుందో కదా. ఇందులో విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటుందండి, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇది హార్ట్కి, జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదన్నమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నమాట ఇది. మీరు కూడా ఇలాంటి మొక్క పెట్టుకొని చూడండి ఎన్ని కాయలు దొరికాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. చూడండి ఎలా ఉన్నాయో, బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.